ఊర్మిళలాగా, అదే ఊర్మిళ కోసం లక్ష్మణుడు నిద్ర లేకుండా తిరుగుతున్నాడని అది ఏదో కథ చెప్తారు.
ఊరు అర్థం కాలేదు. ఐడియా, నాకు ఐడియా లేదు సార్.
అట్లాగా మీరు కంప్లీట్గా నిద్రాహారాలు మానేసి ఈ సినిమా గురించి అని, అంటే మీ వరకు మీరు అంటే ఇంతకుముందు మీరు ఏం పెద్ద మైల్ స్టోన్స్, ల్యాండ్ మార్క్స్ మీరేం డైరెక్ట్ చేయలే.
అవును సార్.
మిమ్మల్ని ఏం చూసి పవన్ కళ్యాణ్ గారు నమ్మారండి మీరు డైరెక్ట్ ఈ కుర్ర డైరెక్ట్ చేయగలడు Hari Hara Veeramallu?
ఎందుకంటే ఫస్ట్ సినిమా కొంచెం ఎక్కడో తెలుసు సార్, కొంచెం నీ మనసు నాకు తెలుసు, పెద్ద స్కేల్లో తీసాను అండ్ గ్రాండ్గా తీసాను రెహమాన్ మ్యూజిక్తో అని ఒక ఇంట్రో ఉంది సార్కి. సెకండ్ వచ్చి సార్కి నా మీద అనగా నాన్నగారి మీద ప్లస్ సార్ మీద నమ్మకం ఎక్కువ, తన మీద నమ్మకం ఎక్కువ.
తన మీద తనకు నమ్మకం.
ఇప్పుడు నేనని కాదు సార్, ఇప్పుడు మీరు వెళ్ళినా ఎవరు వెళ్ళినా సార్ దగ్గర చూసాను, అది అజిత్ గారి దగ్గర కూడా చూశాను, ఒక మొండి ధైర్యం ఉండదు. వన్స్ డిసిషన్ తీసుకుంటే మార్చరు ఫస్ట్. రెండోది ఏంటంటే కాన్ఫిడెన్స్ సార్. ఇప్పుడు మీ ప్రాబ్లం మీకు ఉందంటే అది ఆయన ప్రాబ్లం అనుకుంటారు,
కరెక్ట్,
మీరు వేరే ఆయన వేరే అనుకోరు సార్.
రైట్, correct.
సో పర్సనల్గా ఆయన ప్రాబ్లం అనుకొని దానిలో ఇన్వాల్వ్ అయిపోయి పర్సనల్గా తీసుకొని ఆయన మన కోసం కష్టపడుతూ ఉంటారు. సో అలాగూ ఎక్కడో ఒక దగ్గర సార్కి ఒక బ్రేక్ ఇవ్వాలనిపించింది నాకు. సో అంటే చూశారు how I'm trying to ఈ సినిమాని ముందుకు తీసుకెళ్ళాలని, ఎంత వర్క్ చేస్తున్నాను, ఎంత హోంవర్క్ చేస్తున్నాను సార్ చూశారు. చూసిందే సార్కి ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, సరే ఈ అబ్బాయి చేయగలుగుతారు ఒక కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత సార్ ఓకే అన్నారు. అది కూడా ఒక మాట అడగను, I'm fully నమ్ముతున్నాను, సో నువ్వు చేసి ఫినిష్ చేయి అని చెప్పి ఒక గో హెడ్ అని చెప్పి ఒక సిగ్నల్ ఇచ్చారు. దాంతో నాకు సార్తో ఇంటరాక్షన్ తక్కువ, because sir full time దాంట్లో బిజీగా ఉన్నారు, సర్వీస్తో, పీపుల్ సర్వీస్తో, పాలిటిక్స్లో అక్కడ చేయటం it's not easy joke sir, అది ఆ వరల్డే వేరే. సో దాంట్లో బిజీగా ఉండేటప్పుడు నాకు కొంచెం త్రివిక్రమ్ సార్ సపోర్ట్ దొరికింది మధ్యలో. సో నేను ఎడిట్ చేసింది సార్ చూపించాను, ఫ్లో అంతా చెప్పాను. ఆయన పాప ఆయన టైం అంతా ఒక ఫ్రెండ్షిప్ కోసం వచ్చి నాకు ఇన్వాల్వ్ అయ్యి మొత్తం గైడ్ చేశారు. సో it's like చాలా రివ్యూ జరిగింది, నాన్నగారు హెల్ప్ ఉంది, త్రివిక్రమ్ గారి హెల్ప్ ఉంది, ఇలా పవన్ గారు చాలా మంది హెల్ప్ ఉంది, దాన్ని తీసుకున్నాడు. అల్టిమేట్ అందరికి ఒకే గోల్ అంటే సినిమా గెలవాలి అనే ఒక గోల్తో పనిచేసాం సార్.
అంటే త్రివిక్రమ్ గారు లాంటి ఒక సీనియర్ మోస్ట్ పర్సన్ ఇండస్ట్రీలో అందరూ ఆయన గురూజీ గురూజీ అని పిలుస్తారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయనకి అంతే గొప్ప వాల్యూ ఇచ్చి ఆయన్ని గౌరవిస్తారు. మీకు ఈ సినిమాలో ఈ లోపాలుగా ఇవి కనిపించవచ్చు, లేకపోతే ఈ కారణంగా సినిమాకి కొంత ఎంతో కొంత, ఎంత రేషియో అని మనం చెప్పలేం కానీ ఎంతో కొంత డ్యామేజ్ అవ్వడానికి అవకాశం ఉంది అనే ఆలోచన మీతో ఎప్పుడు షేర్ చేసుకోలేదండి త్రివిక్రమ్ గారు?
ఏ లోపం సార్?
అంటే ఇన్ జనరల్ గా ఫైనల్ కాపీ చూసారా ఆయన?
ఫైనల్ రిలీజ్ ముందు కాపీ మార్నింగ్ రెడీ అయింది సార్.
రిలీజ్ ముందు కాపీ చూసారా?
అంత లోపల ఈ ప్రీమియర్ షోలు అమ్మేశారు అందరూ.
రెడీ అయ్యేదంటే బాగా లేట్ అయింది. మేమందరూ చూసేదానికి ఎర్లీ మార్నింగ్ 4:35 ప్రింట్ డెలివరీ టైంలోనే చూసాం. మాకు అవకాశం దొరకలా దాన్ని కొంచెం ఇంకా కొంచెం బెటర్మెంట్ చేసుకునేదానికి. అందులోపల ప్రింట్ వెళ్ళాల్సిన సందర్భం అయింది. ఒక్కొక్క రీల్ వైజ్ చూసుకుంటూ వచ్చాము మేము. ఫుల్ ఫ్లో చూసేదానికి టైం దొరకలేదు లాస్ట్ మినిట్లో. దానికి ముందు ఫైనల్ కాపీకి ముందు మిగతా రఫ్ వర్షన్స్ ఒక 2-3 టైమ్స్ చూసుకున్నాం. సో ఆ ఫ్లో కానీ ఎక్కడ అది మిస్ అవ్వలేదు.
ఎవరు, త్రివిక్రమ్ గారు ఆయన కూడా చూసారా?
అందరు సార్ చూపించాను, నాన్నగారు చూపించాను, సార్ చూసారు, సార్ అందరు ఫ్యామిలీ ముందు చూసుకున్నాం. సో అందరూ we are very happy with that product. దాంట్లో ఎక్కడ మనకి వల్ల అందరు షూట్ షాట్ అనిపించింది. అందుకే టైం కూడా కరెక్ట్గా 2 or 30 minutes ఉంటుంది సినిమా. సో ఎక్కడ మనకి లాగ్ అనే ఇదే లేదు. మంచి సబ్జెక్ట్ ఉంది సెకండ్ హాఫ్లో. అది ఫస్ట్ హాఫ్ ఓవర్ కమర్షియల్, మంచి కమర్షియల్తో కొట్టుకుని వెళ్ళిపోయింది. సో సెకండ్ హాఫ్ సబ్జెక్ట్ అందరూ ఇంకా తెలుసుకోలేకపోయారు. ఇప్పుడు సెకండ్ టైం చూసే వాళ్ళు చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. Second half better than first half, నేను ఇప్పుడు ఎక్కువ కనెక్ట్ అవుతున్నాను, ఇప్పుడు సబ్జెక్ట్ అర్థం అవుతుందని సెకండ్ టైం చూసే వాళ్ళు చాలా మంది రిపీట్ ఆడియన్స్ చూస్తున్నారు ఈ 5 డేస్లో.
అవునా?
చాలా మంది we enjoy so much in second half అని ఇప్పుడు వాళ్ళకి అర్థం అవుతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.